రాజధానిలో రైతులకు ప్లాట్లు. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన పెనుమాక గ్రామ రైతులకు ఈ-లాటరీ విధానంలో డెబ్బై ఐదు రిటర్నబుల్ ప్లాట్లను కేటాయించారు. ప్లాట్లు పొందిన రైతులకు సీఆర్డీఏ అధికారులు ప్రొవిజనల్ సర్టిఫికేట్లు అందజేశారు. లాటరీ కార్యక్రమం శుక్రవారం విజయవాడ ఏపీ సీఆర్డీఏ కార్యాలయంలో ల్యాండ్స్ విభాగం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్(ఎస్ఏసీ) వి David Raju, special grade deputy collector ఎన్వీఎస్బీ వసంతరాయుడు, పెనుమాక deputy collector ఏ జి చిన్నికృష్ణ, IT project manager CH Sivasankararao ఆధ్వర్యంలో నిర్వహించారు. డెబ్బై ఐదు ప్లాట్లలో నలభై ఐదు నివాసానికి కాగా ముప్పై వాణిజ్య ప్లాట్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ముప్పై మూడు మంది రైతులు, భూయజమానులకు ఆన్లైన్ విధానంలో ప్లాట్లను కేటాయించారు. ఈ లాటరీకి హాజరైన రైతులకు ఆన్లైన్ ర్యాండమ్ సిస్టం ద్వారా నివాస, వాణిజ్య ప్లాట్లకు ముందుగా ట్రయల్ రన్ వేసిన తర్వాత ప్రత్యక్ష లాటరీ ప్రక్రియ నిర్వహించారు. రిటర్నబుల్ ప్లాట్లు పొందిన రైతులు రిజిస్ట్రేషన్ ప్రక్రియను త్వరగా పూర్తి చేసుకోవాలని సూచించారు. రిజిస్ట్రేషన్కు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు.